అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఊళ్ళో పెళ్ళికి కుక్కల హడావిడి అంటారు. ఈ jrntr fans ముసుగులో తెలుగుదేశం పార్టీ సభలు సమావేశాల దగ్గర ఈ ఎదవల హంగామా ఏందో ఎవరికి అర్థం కావట్లేదు. మొన్న ఈ మధ్య అనుకుంటాను, ఒక పది పదిహేను రోజుల క్రితం కళ్యాణ్ రామ్ గారు ఒక స్పష్టమైనటువంటి సందేశాన్ని అయితే ఇచ్చాడు. మేము ఇప్పట్లో రాజకీయాల్లోకి వచ్చేటటువంటి ఆసక్తి లేదు, వాటి గురించి ఆలోచించే తీరిక కూడా లేదు అని అయితే ఆయన కుండ బద్దలు కొట్టినట్టు చెప్పేశాడు. నిజంగానే వీళ్ళు jrntr గారు ఫ్యాన్స్ అయితే ఆయన గౌరవాన్ని కాపాడే విధంగా ప్రవర్తించాలి కానీ ఆయన్ని దిగజార్చే విధంగా ఇలాంటి చిల్లర చేష్టలు అయితే చేయకూడదు. కాబట్టి ఏంటంటే వీళ్ళైతే jrntr fans కాదు, కేవలం కొంతమంది కలిసి చేస్తున్నటువంటి కుట్ర అనేది అయితే మనకైతే అర్థమవుతుంది. కానీ ఈ ఎదవలకు అర్థం కాని విషయం ఏంటంటే, మేనకా గాంధీ ప్రజెంట్ ఏ పార్టీలో ఉన్నారు? బీజేపీలో ఉన్నారు. ఆమె పుట్టుక కాంగ్రెస్ పార్టీ కోడలు వాస్తవంగా చెప్పాలంటే. పురంధరేశ్వరి ఏ పార్టీలో ఉన్నది? ఇప్పుడు బీజేపీలో ఉంది. వాళ్ళ నాన్నది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు షర్మిల ఏ పార్టీలో ఉన్నారు? కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. గురువింద సామెత అంటారు కదా, అలా వాళ్ళ కింద ఉండే నలుపు అనేది తెలుసుకోవాలి కానీ పక్కన వాళ్ళ కొంపలో చిచ్చు పెట్టడం అనేది ఈ నీచ రాజకీయం కిందకు వస్తుంది. ఇలాంటి నీచ నికృష్టులు ఏంటంటే వ్యక్తిగతమైనటువంటి స్టామినా లేక ఇలాంటి పనికిమాలిన రాజకీయాలకు పాల్పడతారు. అందులో భాగమే ఈరోజు jrntr పేరుని బలి చేస్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే దీనివల్ల తెలుగుదేశం పార్టీకి చిన్న సమస్య, దీన్ని తొందరగా పరిష్కరించుకోగలరు. కానీ భవిష్యత్తులో jrntr గారి ప్రతిష్టకు మాత్రం పెద్ద బొక్క. ఆయనైనా స్పందించాలి. సరే, మొన్న కళ్యాణ్ రావు స్పందించాడు కదా, చీటికి మాటికి స్పందించడం ఏముంది, ప్రతి చిన్న విషయానికి ఆయన ఏం సమాధానం చెప్తాడు అంటే తప్పదు. మరి ఈ రెండు రాష్ట్రాల్లో ఆయనకు సంబంధించి, ఆయన వంశానికి సంబంధించి అనేక మంది అభిమానులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఒక దారిలో పెట్టాల్సిన బాధ్యత కూడా జూనియర్ ఎన్టీఆర్కి ఉంది. ఆయన స్పష్టంగా చెప్పాలి, ఇప్పట్లో నేను రాజకీయాల్లోకి వచ్చేటటువంటి ఆలోచన లేదు, మీరెవరూ కూడా దిగజారి ఇలాంటి ప్రవర్తన చేయకండి అని చెప్పి ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తే వీళ్ళందరి సంగతి ఏంటంటే తెలుగుదేశం పార్టీ చూసుకుంటుంది. కానీ ఎక్కడా స్పందించకుండా ఆయన పార్టీకి ఆయన మౌనం మునిలాకుంటే ఇట్లాంటి వాటికి ఆయన మద్దతు తెలుపుతున్నాడా, వ్యతిరేకిస్తున్నాడా అనేది ఎవరికి అర్థం కాని పరిస్థితి. అందువల్లే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలన్నా లేకపోతే భరించాలా అని కూడా తెలుగుదేశం పార్టీ ఆలోచించాల్సిన పరిస్థితి. కాకపోతే ఏంటంటే దేన్నైనా ఎక్కువ కాలం ఎవరు భరించలేరు. చీటికి మాటికి వచ్చేసి అక్కడికి వచ్చి గొడవ చేస్తాం, గోల చేస్తాం, జెండాలు ఇసిరేస్తాం అని అంటే అంత చేతులకి గాజులు దొరుకుకొని అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉండరు కదా. అందుకే మొన్న ఏదో తిరువూరు సభలో మెడబెట్టి బయటికి నెట్టారంటున్నారు. మరిన్ని సంఘటనలు కూడా జరిగేదానికి అవకాశం ఉంది. ఇప్పటికైనా కానీ jrntr తన గొప్పతనాన్ని ప్రదర్శించాలి. ఇప్పుడు ఒక సందేశాన్ని అయితే వాళ్ళ ఫ్యాన్స్కి అయితే ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఆయన మీద ఉంది. మరి ఏం జరగద్దో చూద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.